పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఆగస్టు 7వ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల్లో ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 1వ వచనం నుండి 7వ వచనం వరకు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 21వ వచనం నుండి 28వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు అటు నుండి తూరు సీదోను పట్టణముల ప్రాంతమునకు వెళ్ళెను. ఆ ప్రాంతమున నివసించుచున్న కనానీయ స్త్రీ ఒకతే ఆయన వద్దకు వచ్చి, ప్రభు, దావీదు కుమారా, నాపై దయచూపుము, నా కుమార్తె దయ్యం పట్టి మిక్కిలి బాధపడుచున్నది అని మొరపెట్టుకొనెను. ఆయన ఆమెతో ఒక్క మాటైనను మాట్లాడలేదు. అప్పుడు ఆయన శిష్యులు సమీపించి, ఈమె మన వెంటబడి అరచుచున్నది, ఈమెను పంపివేయుడు అనిరి. నేను ఇశ్రాయేలు వంశమును చెదిరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే పంపబడి తిని అని ఆయన సమాధానమిచ్చెను. అప్పుడు ఆమె వచ్చి ఆయన పాదములపై పడి, ప్రభు, నాకు సాయము పడుము అని ప్రార్థించెను. బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయ తగదు గదా అని ఆయన సమాధానమిచ్చెను. ధ్యానాంశం: ఉన్నత విశ్వాసం, సమున్నత స్వస్థత వరం. నేటి సువార్తలో మనకు విశ్వాసానికి ఒక గొప్ప ఆదర్శం కనిపిస్తూ ఉంది. కనానీయ స్త్రీ కనబరిచిన విశ్వాసం క్రీస్తుకే విస్మయం అందించింది. యేసు తీరు సీదోను ప్రాంతములకు పరిచర్యకై వెళ్తూ ఉన్నాడు. అక్కడ కనానీయ స్త్రీ యేసు రాకను, సన్నిధిని, శక్తిని గుర్తెరిగి ఆయన దగ్గరకు వస్తుంది. క్రీస్తు ఆమె విశ్వాసమును ఎంతగా పరీక్షించినప్పటికీ ఆమె వెనుతిరగలేదు. ఆమె నమ్మకం ఏమాత్రం తగ్గలేదు. ఆమె యేసును వదిలిపెట్టలేదు. ఆమె విశ్వాస ఆరోహణ క్రమమును పరిశీలిద్దాం. మొదటిగా యేసు వద్దకు వస్తుంది. ప్రభు, దావీదు కుమారా, నాపై దయచూపు అని మొరపెట్టుకుంది. యేసును దావీదు కుమారుడు అని అంగీకరిస్తుంది. ఆ బిరుదును యేసు ఆపాదిస్తుంది. తన కుమార్తెను స్వస్థపరచమని అడుగుతుంది. ఇది విశ్వాసపు మొదటి మెట్టు. రెండవదిగా ఆమె యేసు పాదాలపై పడి ఆయనను ఆరాధిస్తూ ఉంది. అనగా తనకు ఉన్న ఒకే ఒక ఆధారం యేసువే అని.
ఇక మరెవ్వరు తనను ఆదుకోలేరని ఆమె తెలుసుకుంది. అందుకే సమస్తమును యేసు హస్తాల్లో ఉంచుతుంది. ఇది విశ్వాసపు రెండవ మెట్టు. ఇక మూడవది విశ్వాసపు అనుమాన ఛాయలకు ఎదురు నిలిచి యేసుతో మాట కలపడం, యేసుతో సంభాషించటం, తన కోరికను నిక్కచ్చిగా ఆయనకు విన్నవించుకోవడం. ఇది విశ్వాసపు మూడవ మెట్టు. అటువంటి విశ్వాసాన్ని యేసు మెచ్చుకుంటూ ఉన్నాడు. ఆమె కోరికను తీరుస్తూ ఉన్నాడు. ఆమె కుమార్తెకు సంపూర్ణ స్వస్థత దయచేస్తూ ఉన్నాడు. మనం కూడా అటువంటి అచంచల విశ్వాసమును ప్రకటించుదాం. ప్రభువు మన్నన మహిమను పొందుదాం. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క కనానీయ స్త్రీ ఉన్నతమైనటువంటి విశ్వాసాన్ని కనబరిచింది. ఆమె సమరయ స్త్రీ అయినప్పటికీ దేవుని యొక్క హృదయాన్ని గెలుచుకుంది. దేవుని యొక్క మహోన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి స్వస్థత వరాన్ని కుమార్తెకు పొందుకుంది. మరి అటువంటి విశ్వాసాన్ని మనం అనుదిన జీవితంలో కలిగి ఉండాలని ప్రభు మనలందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరి మన జీవితంలో స్వస్థత వరాలు కలగాలి అంటే ఉన్నతమైనటువంటి విశ్వాసాన్ని, దృఢమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ప్రభువు తప్ప మరి ఎవ్వరు మన యొక్క కష్టాలను, బాధలను తీర్చలేరు. మరి ప్రభువే నా యొద్దకు రండి అని ఆహ్వానిస్తూ ఉండగా ఈనాడు మనం కూడా పరిశుద్ధ హృదయంతో దేవునిపై నమ్మకముంచి, విశ్వాసముంచి ఆయన యొక్క అద్భుతమైన వరాలను పొందుకుందాం. అద్భుత వరాలను, స్వస్థతలను దయచేయవాడు దేవుడని విశ్వసించి ఆయన చెంతకు వెళదాం. దయగల సర్వేశ్వరుడు మన విశ్వాస జీవితాన్ని నూరంతులుగా ఫలింపచేయుదురుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమీన్.